హాయ్, హలో, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? బాదంగీర్ కోవా యాక్చువల్గా గోదావరి జిల్లాలో ఈ బాదంగీర్ కోవాకి ఉన్న క్రేజే నెక్స్ట్ లెవెల్. బాదంగీర్ కోవా వచ్చేసి మనకి మన వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్లో తణుకులో కూడా బాగా ఫేమస్ మాట. సో ఈ బాదంగీర్ కోవా వచ్చేసి మనకి తణుకు నరేంద్ర థియేటర్ దగ్గరలో ఈ షాప్ అయితే ఉంటుంది. యాక్చువల్గా చిన్నప్పటి నుంచి చాలాసార్లు ఇక్కడ నేను బాదంగీర్ కానీ డిఫరెంట్ కైండ్ ఆఫ్ కోవా డ్రింక్స్ కానీ ట్రై చేస్తున్నా. బట్ బాదంగీర్ కోవా డ్రింక్ అది ఎలా ఉంటుంది అని చూపించడం కోసం, వీడియో తీయడం కోసం అయితే ఈ ప్లేస్కి అయితే వెళ్ళి మొత్తానికైతే ఒక బాదంగీర్ కోవా అయితే ఆర్డర్ అయితే ఇచ్చాను. టేస్ట్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. 70 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంది. మీరు కూడా కనుక ఫుడ్ లవర్ అయితే ఖచ్చితంగా ఈ ప్లేస్కి వెళ్ళి ట్రై చేయండి. Like, share and subscribe my YouTube channel. Thanks for watching.